నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఇది ప్రతిరోజు ప్రతి విషయము ప్రతి పేపర్లో ప్రతి పెద్ద లైన్ తోటి వస్తూ ఉన్నాయి. అది చూద్దాం. గత ప్రభుత్వంలో బిల్డింగ్ నిర్మాణాలకు సంబంధించి టీపీఎస్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దానిలో ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాలి, ఈ పరిధి వరకు పర్మిషన్లు ఉండాలి, దీనిలో టౌన్ ప్లానింగ్ వల్ల పర్యవేక్షణ ఉండాలని చెప్పేసి ఉన్నది. దానికి సంబంధించి ఒక్కొక్క జోనల్కు ఒక కమిషనరు, దానికి సంబంధించిన యంత్రాంగము, టౌన్ ప్లానింగ్ అధికారులు, టీపీఎస్లు, చైర్మన్లు, ఒక వ్యవస్థ మొత్తం నిర్మాణం అయింది. పర్మిషన్ తీసుకోవాలి. కానీ చాలా దిక్కుల రూల్స్ గిల్స్ మాకేమి లేవు, మేము బిల్డింగ్ నిర్మాణాలు కట్టుకున్నది ఒక్కటే అన్నట్టుగా ప్రవర్తన చేస్తూ ఉన్నారు. వీళ్ళు పర్మిషన్ తీసుకునేదేమో G+G1, G+2, G+3 permission. వీళ్ళు కట్టేదేమో 4, 5, 6 అంతస్తులు కడతా ఉన్నారు. దీన్ని నియంత్రించవలసినటువంటి ఆ కమిషనర్లు వాళ్ళ అడుగుజాడలు నడుస్తూ ఉన్నారు. మరి ఇది నియంత్రించవలసిన దాంట్లో నువ్వు కనీసం పట్టించుకోకపోతే నీ వాటెంత అని చెప్పి ప్రజలు అడుగుతాను రా మిమ్మల్ని. మీరు సమాధానం చెప్పాలి కదా. నీ what a లేకపోతే వాటిపైన చర్యలు ఎందుకు తీసుకుంటలేవు? ఖచ్చితంగా నిర్మాణాలపైన చర్యలు ఎందుకు తీసుకుంటలేవు? చాలా దిక్కులలో మీకు ఆల్రెడీ ఆ ప్రజావాణిలో మీకు వినతులు వస్తాయని కనీసం ఇక్కడ పట్టించుకున్న దాఖలాలు ఉంటలేవు. ఏదో కొన్ని పట్టించుకుంటే దానికి చిన్నగా నోటీసులు ఇస్తారు, మళ్ళీ ఆటోమేటిక్గా వాళ్ళ పని జరుగుతూ ఉన్నది, మీ కన్సర్న్లో జరుగుతూ ఉన్నది. అసలు మీ వాటెంత చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. అయితే చాలా దిక్కుల వీళ్ళు తీసుకునేదేమో రెసిడెన్షియల్ పర్పస్లో బిల్డింగ్ తీసుకొని దీన్ని వాణిజ్యపరంగా వాడుతూ ఉన్నారు. స్కూల్లో కూడా వాళ్ళు నడుపుతూ ఉన్నారు. ఈ స్కూల్ నడపడం వల్ల కనీసం ఫైర్ సేఫ్టీ లేదు, కనీసం వాళ్ళకు సెక్యూరిటీ లేకుండా కూడా నడుపుతూ ఉన్నారు. దీన్ని విద్యాశాఖ, మున్సిపల్ అధికారుల కనుసన్నలోనే జరుగుతూ ఉన్నది. ఇదంతా ఏ విధంగా జరుగుతుందో చూడాలి. ఇది ఆల్రెడీ మొత్తం తెలంగాణ ఉన్నటువంటి దాంట్లో జరుగుతూ ఉన్నది ఒక వార్త. అయితే ఇదేంటంటే వీళ్ళు తీసుకునే పర్మిషన్కి ఏమో G+2, G+3 తీసుకొని అంతవరకు పన్ను కడతా ఉన్నారు. కానీ వీళ్ళ నిర్మాణము 5, 6 అంతస్తుల నిర్మాణాలకు జరుగుతాం. మరి దీనికి పన్ను వద్దా? ప్రభుత్వానికి ఆదాయం వద్దా? మీకు జీతాలు కావాలి, వాళ్ళు ఇచ్చే డబ్బులు కావాలి, కానీ ప్రభుత్వానికి ఆదాయం వద్దా? వాళ్ళ సంక్షేమ పథకాలు ప్రజలకు అంది వద్దా? మీరు వాటాలు తీసుకుంటే సరిపోతుందా? అది ప్రజలు అడుగుతారు. మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది.
నివాస భవన్ అనుమతి తీసుకొని దాదాపు 5 అంతస్తుల భారీ బిల్డింగ్ నిర్మిస్తాను, కొన్ని 6 అంతస్తుల భారీ నిర్మాణాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు అనేది ఆశ్చర్యం కలిగిస్తాను. దీనికి మున్సిపల్ శాఖలో చెల్లిస్తున్న ఆస్తి పన్ను వివరాలను పరిశీలిస్తే శాఖ అనే విషయాలు అర్థమవుతాయి. వీళ్ళు తీసుకున్న నిర్మాణాల కంటే వీళ్ళు ఏదైతే పర్మిషన్ తీసుకున్నారో G+2 G+3 permission తీసుకున్నారో దానికి మాత్రమే పన్ను కడుతున్నారు, మిగతా దానికి పన్ను ఉండొద్దా, మిగతా నిర్మాణాలకు పన్ను ఉండొద్దా అని చెప్పేసి అనిపిస్తూ ఉన్నది. దీన్ని మీరు ఏం చేస్తారో చూడాలి. అంటే దీనివల్ల G+2 G+3 పన్ను కట్టి మిగతా దాన్ని పన్ను ఎగవేస్తూ ఉన్నారు. మరి దీనిపైన మున్సిపాలిటీలకు భారీ నష్టం వాటిల్లుతున్నది. వ్యవహారంలో మున్సిపల్ కమిషనర్ పాత్ర తీవ్ర అనుమానాలు దావతీస్తూ ఉంటుంది. ఎక్కడైనా కూడా దీనిపైన బాధ్యత తీసుకోవాల్సిన మున్సిపల్ కమిషనర్ల పైనే ఉంటుంది. దీనిపైన చర్యలు ఎందుకు తీసుకుంటలేరు మీరు? కనపడతలే. మీరు వచ్చిన తర్వాత ఈ నిర్మాణం కడతా ఉంటే కట్టిన కానించి మొదలుకుంటే అయిపోయే వరకు మీరు ఆన్లైన్లో ఎంటర్ చేసుకుంటూ పోతూ ఉంటారు. కానీ ఇంత జరుగుతూ ఉంటే కూడా మరి ఏం చేస్తారంటే మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ వ్యవహారంలో మున్సిపల్ కమిషనర్ పాత్ర ఉన్నది. నిర్మాణానికి కేవలం ఒకే ఫ్లోర్కు ట్యాక్స్కి పరిమితం కావడానికి గల కారణాలు ఏమిటి? వారి అడుగుజాడలు అంటూ స్థానికంగా నివసిస్తున్న గుసగుసలు, ఎవరైతే బిల్డింగ్ కడుతున్నారో వాళ్ళ అడుగుజాడల్లోనే అధికారులు నడుస్తూ ఉన్నారని చెప్పేసి గుసగుసలు వినిపెడతా ఉన్నాయి. వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు. కానీ మాకేం పట్టినట్టు మాకేం సిగ్గు అన్నట్టు మీరు తయారైపోయారు. ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఆదాయం తేండి మీరు, ప్రభుత్వానికి ఆదాయం తేవాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఈ ఒక భాగ్యనగరము, ఒక తెలంగాణ రాష్ట్రము, దీన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది వాళ్ళు కట్టేటువంటి ట్యాక్సీల వల్ల ట్యాక్సీలు వదిలిపెట్టి మీ జేబులు నింపుకొని మీరు వాళ్ళకు మరి ఇంత పెద్ద నిర్మాణాలు కడతా అంటే ఏం చేస్తారని చెప్పేసి ప్రజలు అడుగుతా ఉన్నారు. దానికి మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. వాళ్ళు కట్టేదేమో G+2 G+3 పన్ను కడతారు, మిగతా 5-6 అంతస్తుల భవనాలు కడతా ఉంటారు. మరి దీని మీ కథ ఏందో, పేదోని అయితే అట్లా వదిలిపెడతారే, పేదోన్ని అట్లా వదిలిపెడతారా అంటాను. ఇది చూడాలి. మళ్ళీ ఇదే రెసిడెన్షియల్ స్కూల్, రెసిడెన్షియల్ పర్మిషన్ ఉంటుంది, వీళ్ళకేమో స్కూల్ నడుపుతూ ఉంటారు. వాళ్ళ పర్మిషన్ ఏ విధంగా ఇస్తూ ఉన్నారు ఆలోచన చేయాలి. సిద్దిపేటలో కూడా జరిగింది. సిద్దిపేట విద్యాశాఖలో అవినీతి రాజ్యం వెళ్తుందని చెప్పేసి అంటారు. అవినీతికి నివాస అనుమతి ఉన్న భవనానికి కార్పొరేట్ స్కూల్ పర్మిషన్ ఇవ్వడం, 5 అంతస్తుల భవనం ట్యాక్స్ కేవలం G+2కు మాత్రమే పరిమితం కావడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇవన్నీ సిద్దిపేట మున్సిపాలిటీలో ఎంత నీచానికి దిగజారిందో ప్రజలు అసహించుకుంటున్నారు. దీనిపైన విద్యాశాఖ, మున్సిపల్ శాఖలో ఇది చట్టం కాదు, అవినీతి రాజ్యం వెళ్తుందని చెప్పేసి నిరూపిస్తున్నాయి. ఫైల్ క్లియర్ చేసి DEO permission ఇచ్చి ఎంఈఓ పన్ను వ్యవహారంలో మౌనం వహించడంతో మున్సిపల్ అధికారులు ఈ ముగ్గురు అంతా ఒకటేనని చెప్పేసి అంటా ఉన్నారు. ఇప్పటికైనా ఆలోచన చేయాలి. పేదోడు కడితేనే కూల్చి పడేస్తారు. మరి నోటీసులు ఇద్దరు ఆగమాగం చేస్తూ ఉంటారు. ఇదంతా పెద్దల కనుసన్నలోనే జరుగుతూ ఉన్నది. అధికారులారా ఇప్పటికైనా మీరు నిజంగా మీరు బాధ్యత తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే మిమ్మల్ని చీదరించుకునే సందర్భం వస్తుంది. ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు కడతా ఉన్నారో వాటిపైన మీరు కొరడ వేయాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే ప్రభుత్వానికి పన్ను రూపంలో ఆదాయం తేండి, మీ జేబులకు ఆదాయం కాదు. మీకు ఆల్రెడీ ప్రభుత్వం నుంచి మీకు జీతాలు వస్తాయి, ప్రజల పన్నుల ద్వారా వస్తాయి. మళ్ళీ వాళ్ళ రక్తాలను పీల్చి పిప్పి చేసుకొని మీరు తినడం కాదు, ప్రభుత్వం ఆదాయ మార్గాన్ని రావాలని చెప్పేసి గుర్తు చేస్తాను. దీనిపైన ప్రభుత్వం ఉన్నటువంటి సంబంధిత శాఖ వాళ్ళు దీనిపైన దృష్టి పెట్టాలని చెప్పేసి మీకు ఒకసారి గుర్తు చేస్తాను. ఎందుకంటే ఎక్కడ చూసినా, ఏ మున్సిపాలిటీ చూసినా ఇదే రాజ్యం వెళ్తూ ఉన్నది. దీన్ని పట్టించుకోకపోవడానికి మీ అంతర్యం ఏందని అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇప్పటికైనా దీన్ని మీరు ఆలోచన చేయకపోతే ఇక మీరు ఏం చేస్తారో చూడాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి మళ్ళీ ఒక్కసారి మీకు గుర్తు చేస్తాను. దీనివల్ల విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు అక్రమాలపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న నిబంధనలకు మించి బిల్డింగ్ ఓనర్స్ పర్మిషన్ ఇచ్చిన అధికారులపై వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తామని చెప్పేసి చాలా ప్రజా సంఘాలు కానీ అన్ని కానీ చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే మీకు ఉన్నటువంటి ఏ ప్రకారం అవుతుందో దాని ప్రకారంగా మీరు ట్యాక్సీలు కట్టాల్సిన అవసరం ఉన్నది. కానీ ట్యాక్సీలు కట్టకుండా మీరంతా కుమ్మక్కైతే ఎవడా ఇక కాపాడేది? కంచెశయనం అయితే కాపాడేది ఎవడు? మీరు కాపలా పెట్టిరు, మీరు కాపలదారులుగా ఉండాలి. కాపల నుంచి మీరు మీ పాత్ర మీరు నిర్వర్తించకపోతే మీ ఏ విధంగా ఉంటుందో ఆలోచించాలి. అక్రమ నిర్మాణాలపై మీ కొరడ చూపించకపోతే మాత్రం ఇది మూర్ఖత్వమైన చర్యగా భావించాల్సిన అవసరం ఉందని చెప్పేసి TRnijam గుర్తు చేస్తాను. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు నిజంగా మీరు న్యాయంగా మీరు జీతాలు తీసుకునే వాళ్ళైతే, మీకు బాధ్యత ఉంటే ఖచ్చితంగా వీటిపైన మీరు చర్యలు తీసుకోండి. లేకపోతే ప్రభుత్వానికి ఆదాయ మార్గాలను వెంకులాడాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం.